జమిలీ వచ్చిన రాష్ట్రంలో మాత్రం ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మాటలు నిన్న మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ వెల్లడించారు. వాస్తవానికి జమిలీ ఎన్నికలకి ఆంధ్రప్రదేశ్లోని అన్ని పార్టీలు మద్దతిస్తున్నాయి. కూటమిలో ఉన్నారు కాబట్టి ఎన్డీఏ పక్షాలుగా Telugudesam పార్టీ, janasena సై అంటున్నాయి. బీజేపీయే జమిలీ ఎన్నికలను కోరుతుంది కాబట్టి బీజేపీ పక్షం దానికి అనుకూలంగా ఉంటుంది. ఇక ysrcp కూడా, విపక్ష ysrcp కూడా జమిలీ ఎన్నికలైతే త్వరగానే ఎన్నికలు వస్తాయి, ఐదేళ్ల పాటు వేచి చూడాల్సిన అవసరం లేదు, త్వరగా ఎన్నికలు వస్తే ప్రభుత్వ వ్యతిరేకతతో ఈ ప్రభుత్వాన్ని ఓడించేస్తారు, కాబట్టి మళ్ళీ మాకు రెండేళ్లకో రెండున్నరేళ్లకో గద్దెనెక్కే ఛాన్స్ వస్తుంది అని ysrcp ఆశిస్తుంది. దాంతో వాళ్ళు కూడా జమిలీ ఎన్నికలకి మద్దతుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో, దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లోనే వందకి వంద శాతం అన్ని పక్షాలు, ప్రస్తుతం శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అన్ని పక్షాలు జమిలీ ఎన్నికలకి జై అంటున్నాయి. అయితే జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు జమిలీ ఎన్నికలు జరగాలి అన్న దాని మీద ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వాదన వినిపిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి కానీ, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నాటికి యూపీ ఎన్నికలతో కలిసి కానీ ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు వస్తాయి అని ysrcp ఆశిస్తుంది. దానికి తగ్గట్టుగా ఆ పార్టీ శ్రేణులకి ఇప్పటికే పిలుపునిస్తున్నారు, సిద్ధం కండి, ఎన్నికలు వస్తున్నాయి, ఎప్పుడు ఐదేళ్ల తర్వాత ఎన్నికలన్నీ ధీమాగా ఉండొద్దు, త్వరగానే ఎన్నికలు వస్తాయి, ముందస్తు ఎన్నికలు ఖాయం, దానికి తగ్గట్టుగా సిద్ధం కండి అంటూ అసెంబ్లీ ఎన్నికల విషయంలో వారందరినీ పురుగొల్పే ప్రయత్నంలో ysrcp ఉంది. అయితే ముందస్తు ఎన్నికలంటే మళ్ళీ ఎక్కడ ఇబ్బందులు వస్తాయో, తమ పార్టీ శ్రేణులంతా ఎక్కడ కంగారు పడతారో అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అబ్బెబ్బే జమిలీ ఎన్నికలు ఖాయమే కానీ జమిలీ ఎన్నికలు మాత్రం వచ్చే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆరంభంలో జరగబోవు, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలు జరుగుతాయి అంటూ ఈయన తన పార్టీ శ్రేణుల్ని కంగారు పడొద్దు, తమ పార్టీ ఎమ్మెల్యేలు ఆందోళన చెందొద్దు అంటూ నచ్చజెప్పే ప్రయత్నంలో ముఖ్యమంత్రి ఉన్నారు. అయితే వాస్తవానికి జమిలీ ఎన్నికలు జరగాలా వద్దా, జమిలీ ఎన్నికలు జరిగితే ఎప్పుడు జరగాలి, ఎలా జరగాలి, ఏ రీతిలో ఉండాలి, ఇవన్నీ డిసైడ్ చేసేది పైవాడే, అతడే మోడీ. మోడీ ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఎన్నికలు జరుగుతాయి, మోడీ ఎప్పుడు కాదనుకుంటే అప్పుడు ఎన్నికలు జరిగేటువంటి అవకాశం లేదు. మోడీ ఎలా అనుకుంటే అలా జరగడానికి తగ్గట్టుగా, అలా తల వంచడానికి అనుగుణంగా, అలా సై అనడానికి సిద్ధంగా ఈ పార్టీలన్నీ ఉన్నాయి. ఇప్పుడు మోడీ రెండు వేల ఇరవై ఆరు చివరిలోనే ఎన్నికలు జరుపుతానంటే చంద్రబాబు ఏమైనా అడ్డుకోగలరా? అడ్డుకునే ప్రయత్నం చేస్తారా? అడ్డుకుంటామని చెప్పగలరా? లేదు కదా.
మోడీ ఎప్పుడు అనుకుంటే, ఎప్పుడు తనకు అనుకూలంగా ఉంటే, ఎప్పుడు కోరుకుంటే అప్పుడే జమిలీ ఎన్నికలైనా మరొక ఎన్నికలైనా జరిగేదానికి ప్రస్తుతం వ్యవహారం ఉంది, పరిస్థితులు ఉన్నాయి. ఆయన కాదని రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు ఆ తర్వాత పొడిగించి మరికొంత సమయం తీసుకుని జరుపుతామని చెప్పినా సరే కాదని అనలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఉన్నారు. కాబట్టి మోదీ ఏదనుకుంటే ఎప్పుడనుకుంటే అప్పుడే ఎన్నికలు జరిగే పరిస్థితి ఉన్నప్పుడు ఇరవై తొమ్మిదిలోనొకరు, ఇరవై ఏడులోనొకరు, కాదు ఎప్పుడైనా వచ్చేయచ్చు ఎన్నికలని ఇంకొకరు, ఏం ఏం మాట్లాడి ఏం ఉపయోగం? వీళ్ళ చేతుల్లో ఏమి లేదు, వీళ్ళు ఏమీ చేయలేరు, వీళ్ళు ఏమీ కాదనలేరు, అవునని కూడా అనలేరు. అక్కడ ఏదంటే దానికే సై. మోడీ ఏది చెప్తే దానికే సిద్ధం, మోడీ ఏదంటే దానికే మేము తల వంచుతాం అని అనడానికి మూడు పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. మోడీ ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఎన్నికలు జరగడానికి జరపడానికి మేమంతా సిద్ధమని వీళ్ళంతా చెప్తుంటే ఇక మళ్ళీ ఇరవై తొమ్మిది ఇరవై ఏడు ఏదో రకరకాల ముహూర్తాలు వీళ్ళు పెట్టి వీళ్ళు అనుకుని వీళ్ళ కార్యకర్తలకు చెప్పి ఏం ఉపయోగం? ఇది వాస్తవాలు అంగీకరించాల్సిన పరిస్థితి వస్తే చంద్రబాబు చేతిలో ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి ఆశించినట్టుగాను ఏది జరగదు, పవన్ కళ్యాణ్ కోరుకున్నట్టుగాను ఏది నెరవేరదు. మోదీ ఏదనుకుంటే, మోదీ ఏది ఆశిస్తే, మోదీ ఏది శాసిస్తే దానికి పైవాడు శాసిస్తాడు, మేము ఆచరిస్తాం అనడానికి వీళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. అన్ని విషయాల్లో ఒక్కటి కాదు, ఏ విషయాలు అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో అదే జరిగింది, ఇప్పుడు చంద్రబాబు పాలనలోనూ అదే జరుగుతుంది. మోదీ తీసుకున్న ప్రతి నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్లో వంద శాతం మద్దతు ఉంటుంది. మోదీ ఎప్పుడు కోరుకుంటే అప్పుడు వీళ్ళంతా తల వంచడానికి, అంగీకరించడానికి, అనుసరించడానికి, ఆచరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకా ఏదేదో ముహూర్తాలు పెట్టుకుని ఎప్పుడెప్పుడు అని చెప్పి ఏంటి ఉపయోగం? సో ఇది జమిలీ ఎన్నికలకు సంబంధించి.